ఫ్రెండ్స్, ఇక్కడ మహాశివుణ్ణి దర్శనం చేసుకోవాలంటే పీకల లోతు నీళ్ళల్లోంచి నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. సో ఆ టెంపుల్ ఎక్కడుంది, ఆ మహాశివుడు ఎక్కడ కొలువై ఉన్నాడు, ఆ డీటెయిల్స్ అని ఈ వీడియోలో మనం చూసేద్దాం, పదండి.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం Instagram లో వైరల్ అవుతున్న Bhukailash temple కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇది Tandor లో ఉంది. Tandor అంటే మన వికారాబాద్ సైడ్. సో మనం ఇవాళ ఆ టెంపుల్కి అయితే వెళ్ళి శివని అయితే దర్శనం చేసుకుందాం. మెయిన్ ఈ టెంపుల్లో వెళ్ళడానికి, శివని దర్శనం చేసుకోవడానికి ఆల్మోస్ట్ పీకల లోతు నీళ్ళల్లో మునిగి నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవాలంట. నేను Instagram లో కూడా అదే చూసాను. సో ఇవాళ ఆ టెంపుల్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. జర్నీ అయితే ఎంతసేపు పడుతుంది, ఆ టెంపుల్లోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఎంట్రీ ఏమైనా తీసుకోవాలా టికెట్స్, అండ్ ఆ ప్లేస్ ఎలా ఉంటుంది, ప్లస్ జర్నీ టైం ఎంత ఇక్కడ నుంచి, అంటే నేను ప్రజెంట్ అయితే బేగంపేటలో ఉన్నాను, ఇక్కడ నుంచి Tandor కి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు hi everyone, this is Krishna and welcome to my channel Naatho Raa.
So train వచ్చేసి మనకి మార్నింగ్ 5:30కి బేగంపేటలో ఉంది. అండ్ దానికి కొంచెం ముందు 5:10కి అట్లా సికింద్రాబాద్లో ఉంది. పర్ పర్సన్ 25 రూపీస్ అనమాట. నేను మెమో అయితే ఎక్కాను, MMTS అని కూడా అంటారు. ఇది మనకి 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు జర్నీ టైం పడుతుంది. దీని తర్వాత నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి మనకి మార్నింగ్ 11 o'clock ఉందన్నమాట నెక్స్ట్. సో అందుకనే బెటర్ దీన్నే ప్రిఫర్ చేయండి, త్వరగా వెళ్ళటానికి కానీ మీకు త్వరగా దర్శనం అవ్వడానికి కానీ బెటర్, అంటే వీలుగా ఉంటుంది train. So 25 rupees per person, 2 hours journey. కాకపోతే ఇది టైంకి రాలేదు, కొంచెం లేట్ అయింది, ఒక 1 hour half an hour late అవుతుంది. కొంచెం షెడ్యూల్ అయితే చూసుకొని వెళ్ళండి, ఓకేనా? చలో.
సో Tandor కి అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. Tandor రీచ్ అయ్యేసరికి యాక్చువల్గా ట్రైన్ రావాల్సింది 7:55కి, కానీ 9:30 అయింది దింపేసరికి. Because 5:40కి రాలేదు ట్రైన్, 9:30 5:40కి రాలేదు, అక్కడ 6:15కి వచ్చింది, 6:15 6:20కి వచ్చింది బేగంపేటలో. మనం Tandor లో దిగేసరికి 9:30 అయింది. సో డిలే అయితే నడుస్తుంది ప్రజెంట్ అయితే. సో అదొకటి చూసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ట్రైన్ ఒకవేళ 6:15 తర్వాత, I mean ఈ 5:40 మేము తర్వాత మీకు వేరే ట్రైన్ ఏమైనా ఉందంటే 11 o'clock ఉంది. సో మీరు త్వరగా రీచ్ అవ్వాలంటే కూడా ఇదే బెస్ట్ ట్రైన్ నన్ను అడిగితే. సో మేము అయితే ప్రిఫర్ చేయండి మ్యాక్సిమం. కాకపోతే మీరు 8 కల్లా రీచ్ అయిపోతారు అనేది మాత్రం పెట్టుకోవద్దు, ఒక 1 అవర్ లేట్ డిలే అవ్వచ్చు. Because MMTS కొన్ని లేట్ అవుతుంది, ఎందుకంటే క్రాసింగ్స్ వచ్చినప్పుడు వాళ్ళు స్టాపింగ్ పెడతారు, అందుకనే 9, 9:30 అవుతుంది. సో చలో ఇప్పుడే రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మనం బయట ఆటో మాట్లాడుకుని అయితే వెళ్ళిపోదాం. ఓకే చలో.
అండ్ ఫ్రెండ్స్, మనకి రైల్వే స్టేషన్ బయటే మనకి సర్వీస్ ఆటోలు అవైలబుల్ గా ఉంటాయి, డైరెక్ట్ ఆటోలు కూడా అవైలబుల్ గా ఉంటాయి. సర్వీస్ ఆటోలు అయితే పర్ పర్సన్ 30 నుంచి 40 రూపీస్ తీసుకుంటున్నారు టెంపుల్ దగ్గరికి. కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది because జనాలు అందరూ ఉండాలి కాబట్టి. డైరెక్ట్ కూడా ఉంటే మీకు 100 రూపీస్ తీసుకుంటారు, 100 నుంచి 150. మీరు 100కే వస్తారు, డైరెక్ట్ 100 అడిగితే వచ్చేస్తారు. సో 100 రూపీస్ తీసుకుంటారు అనమాట, ఇద్దరైనా ఒకళ్ళైనా సరే డైరెక్ట్ మనకి టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తారు. సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. మనకు జస్ట్ 20 minutes journey అయితే ఉంటుంది.
అండ్ టెంపుల్ లోకి వెళ్ళడానికి మనకి ఎంట్రీ టికెట్ అయితే ఉంది, అది 100 రూపీస్ పర్ పర్సన్. ఓకేనా? ఇక్కడ టోటల్ 3 టెంపుల్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూసేద్దాం పదండి. ఇది మెయిన్ టెంపుల్ కాదనమాట, ఇది ఫస్ట్ టెంపుల్. ఇటు సైడే మనకి డ్రెస్ చేంజ్ రూమ్స్ కానీ అవి అన్నీ ఉన్నాయి. సో టెంపుల్లోకి వెళ్దాం కదా, వెళ్తున్నాం కదా, జస్ట్ కాళ్ళు అవి కడుక్కుందాం అని చెప్పి ఇటు సైడ్ వచ్చాం అనమాట. సో ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్ అనేది లైన్ ఉంటుంది, ఆ లైన్ చూపిస్తాను మీకు, ఆ లైన్ నుంచి వెళ్ళాలి. ఓకేనా? చూపిస్తాను పదండి. అండ్ లైన్ లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ మీకు ఆ టికెట్ కౌంటర్ పక్కనే ఉంటుంది అనమాట లైన్. లోపల మేము నడుస్తుంటే ఎన్ని విగ్రహాలు కనిపిస్తాయంటే దేవతామూర్తులువి, నిజంగా మీరు ఎంజాయ్ చేస్తారండి. I mean really మంచి ఎక్స్పీరియన్స్ అవుతారు. ఇంకా దర్శనం అయితే వేరే లెవెల్ ఉంటుందంట. మీతో పాటు నేను కూడా ఎక్సైటెడ్ గా ఉన్నా, చూసేద్దాం పదండి.
సో దర్శనానికి వెళ్ళే రూట్ మొత్తం కూడా మంచిగా శివుడితోటి ఉందన్నమాట రూపాలు. నేను దగ్గర నుంచి కూడా ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా? ఓం నమః శివాయ.
సో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి విగ్రహాలు అనేది, ఎంత పెద్ద శివుడో చూడండి. ఫ్రంట్ సైడ్ చూస్తే ఇంకా వేరే ఉందండి. అండ్ ఎన్నో ఘట్టాలు, దేవతామూర్తుల మధ్యన జరిగే ఎన్నో ఘట్టాలన్నీ ఇక్కడ విగ్రహ రూపంలో పొందుపరిచారు.
యమధర్మరాజు ఈయన మార్కండేయుడు. అప్పుడు మార్కండేయుడు శివలింగం ముట్టుకున్నప్పుడు యమధర్మరాజుని శివుడు త్రిశూలంతో పొడుస్తాడు. ఆ సన్నివేశం ఇది. భక్త కన్నప్ప. శివుడికి తన కంటిని ఇస్తున్న భక్త కన్నప్ప.
ఆ శివయ్యని ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామని అలానే ఆ లైన్ లో ముందుకు సాగాను. అండ్ దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాం. ఆ మహాశివుని దర్శనం చేసుకోవడానికి ఇదే మనకి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం నీళ్ళలోంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది ఒక 100 మీటర్స్ వరకు ఉంటుంది. అండ్ నీళ్లు నేను అనుకున్న దానికంటే ఎక్కువే ఉన్నాయన్నమాట. అండ్ వాటర్ లైక్ గుహలో ఉన్నట్టుందన్నమాట. లిటరల్లీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. ఆ గుహలోకి వస్తేనే ఒక డివైన్ వైబ్రేషన్స్ అనిపిస్తున్నాయి. ఇక్కడ మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క శివలింగాన్ని దాటుకుంటూ దర్శనం చేసుకుంటూ ఫైనల్ శివలింగం దగ్గరికి వెళ్ళాలి. సో ఆ శివయ్యని అయితే దర్శనం చేసేసుకుందాం పదండి. అండ్ నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి.
ఓం నమ శివాయ. అబ్బా, ఫుల్ చల్లగా ఉంది వాటర్ అయితే, వాటర్ ఫుల్ చల్లగా ఉంది.
గైస్ లిటరల్లీ చాలా చల్లగా ఉన్నాయి. సో అది చూసుకున్నానండి. అండ్ ఎలక్ట్రానిక్స్ ఎవరంటే లోకల్లో పెట్టారండి, ఇక్కడ లాకర్ ఉంది, సో లోకల్లో పెట్టి రావచ్చు, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ ఇగో చూడండి నేను ఎక్కడి వరకు వచ్చాను, ఆల్మోస్ట్ నా చెస్ట్ వరకు వచ్చాను. నేను 5'10 హైట్, నా చెస్ట్ వరకు వచ్చాయి. సో అది చూసుకొని రండి, బెటర్. ఒక జత ఎక్స్ట్రా తెచ్చుకోండి బట్టలు, ఇక్కడ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది లేడీస్ కైనా జెంట్స్ కైనా. సో చలో మిగతా గుహ చూద్దాం ఎలా ఉందో. నిజంగా గుహ నుంచి వెళ్తున్నట్టే ఉంది నాకైతే. చూడండి నాతో పాటు మీరు కూడా.
నీళ్ళలో అలా నడుచుకుంటూ అలా మనం 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి అలా దర్శనం చేసుకుంటూ వెళ్తుంటే నిజంగా మెమరబుల్ ఎక్స్పీరియన్స్ అండి. మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఎందుకంటే నాకు తెలిసి మనకి Hyderabad లో ఆర్ Telangana లో ఇట్లాంటి టెంపుల్ లేదనమాట. అంత బాగుందండి నిజంగా, లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట, అంత బాగుంది. అండ్ చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా మునిగిపోతారు ఇందులో అయితే. పక్కన కడ్డీలు అవి పట్టుకొని నడవచ్చు, నో ప్రాబ్లం. కొంచెం నీళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ మాక్సిమం వీక్ డేస్ లో విజిట్ చేయడానికి ట్రై చేయండి. సండేస్ సాటర్డేస్ లో కొంచెం జనాలు ఎక్కువ ఉండొచ్చు. మేము వెళ్ళిన రోజు సండే అనమాట, కొంచెం ఎక్కువ మంది ఉన్నారు.
నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ విజిట్ చేయండి, చాలా బాగుంది లిటరలీ. మొబైల్ ఫోన్స్ బెటర్, మీరు ఏదైనా సెల్ఫీస్ కానీ ఇవి తీసుకోవాలనుకుంటే కొంచెం తెచ్చుకోవచ్చు, లేదంటే అది కూడా మీరు లాకర్లో పడేయచ్చు. Because చాలా పైకి ఎత్తి నించోవాలి, చిన్నపిల్లలు అయితే మునిగిపోతారు అలా ఉంది. కానీ మంచి ఎక్స్పీరియన్స్ లిటరల్లీ. ఓం నమ శివాయ.
అలా ఆ రేంజ్ నీళ్ళల్లోంచి నడుచుకుంటూ తడుచుకుంటూ మనమైతే 12వ జ్యోతిర్లింగం దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. అండ్ ఈ 12వ జ్యోతిర్లింగం ఎంత అద్భుతంగా ఉందో నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా అద్భుతమైన టైం.
అలా స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇందులోంచి మనం బయటకు వస్తాం అనమాట. ఈ ఎంట్రన్స్ లోంచి ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ గా వెళ్ళి డ్రెస్ చేంజ్ అయితే చేసుకుందాం.
సో అలా ఒకసారి నీళ్ళలో మునిగేసిన తర్వాత మొత్తం మనం చూసేసి మిగతా ఇంకా 2 టెంపుల్స్ కూడా ఉన్నాయంటే దీనికి కనెక్టింగ్, అవి కూడా చూసేద్దాం. అవి చూసేసి ఇక్కడ అన్నదానం ఉందా లేకపోతే ఏ టైంకి ఏంటి అనేది కనుక్కొని అన్నదానానికి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ లాకర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఫస్ట్ అయితే మనం వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకొని మిగతా టెంపుల్ చూద్దాం. నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి కదా, చలి పెట్టేస్తుంది గట్టిగా. సో అట్లా చలో వెళ్దాం.
అలా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత మనకి బయటికి రాగానే, ఎంట్రన్స్ బయటికి రాగానే, మనం దర్శనం చేసుకుని రాగానే చాలా దేవతామూర్తుల దర్శనం అయితే మనకు దొరుకుతుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కలిసిన ఎన్నో విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా పర్ఫెక్ట్ గా చెక్కబడినవి అన్నమాట ఇవన్నీ. లిటరల్లీ చాలా బాగుంది.
సో డ్రెస్ అయితే చేంజ్ చేసాం. ఇప్పుడు నేను మిగతా టెంపుల్స్ అని మీకు చూపిస్తాను దగ్గర నుంచి. అండ్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ ఉన్నాయి, అవి మీకు జెంట్స్ కన్నా లేడీస్ కన్నా ఇద్దరు యూస్ చేసుకోవచ్చు. అవి రూమ్స్ నీకు చూపిస్తాను, అది కూడా చూడండి ఒకసారి, ఓకేనా? డ్రెస్ చేంజ్ రూమ్స్ దగ్గరికి వెళ్ళే ముందు దారిలో మంచి విగ్రహాలు ఉన్నాయి. మన శివుడిది, విష్ణుమూర్తిది, బ్రహ్మదేవుడిది మంచి విగ్రహాలు ఉన్నాయి. అవి చూపిస్తాను ఒకసారి చూడండి, ఎంత బాగున్నాయో అంత బాగున్నాయి. Let's see.
అండ్ ఫ్రెండ్స్, ఇదే డ్రెస్ చేంజ్ రూమ్స్ అన్నమాట. మొత్తం 3 to 4 ఉంటాయి అన్నమాట. ఇవి డ్రెస్ చేంజ్ రూమ్స్ వచ్చేసి ఫస్ట్ టైం మనం ఫస్ట్ ఎంట్రన్స్ ఇచ్చాం కదా, అక్కడ ఎక్కడంటే ఇప్పుడు మనం చూసిన విగ్రహాలు పక్కనే ఉంటుంది అక్కడ. అండ్ ఈ విగ్రహం ఏమో, ఈ శివుడి విగ్రహం ఇంత పెద్దగా ఉందో చూసారా. ఇది మన దర్శనానికి వెళ్ళేటప్పుడు చూపించాను చూసారా మీకు, వెనక బ్యాక్ సైడ్ నుంచి అది ఇదే అన్నమాట. అండ్ పక్కనే ఉన్నది మన వీరభద్ర స్వామి విగ్రహం అన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం ఒక సైడ్ అయితే ఫస్ట్ టైము శివాలయం లోపలికి వెళ్ళాం, నీళ్ళలోంచి దర్శించుకునేది 12 జ్యోతిర్లింగాలది. సెకండ్ ఏమో ఇప్పటి వరకు మనం చూసింది శివుడిది, ప్లస్ అక్కడ మనకి వీరభద్ర స్వామిది పెద్ద విగ్రహం కనిపించింది చూసారా. డ్రెస్ చేంజ్ రూమ్స్ ఉన్నాయి సైడ్, అదొకటి సైడ్ టెంపుల్. ఇప్పుడు ఇంకో సైడ్కి అయితే వచ్చాం. మొత్తం టోటల్ 3 అనమాట. థర్డ్ దానికి చూపిస్తాను. నాకు ఈ థర్డ్ అయితే చాలా నచ్చింది, ఇంకా వేరే ఉందన్నమాట. ఒకసారి చూడండి ఎలా ఉందో, లిటరల్లీ you like it, అంత బాగుంది.
అండ్ స్ట్రైట్ గా మీకు ఈ థర్డ్ టెంపుల్ లో కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి ఇక్కడ ఉన్నది మనకి సేవాలాల్ మహారాజ్ అండ్ అంబా భవానీ టెంపుల్ అన్నమాట. అది
లెఫ్ట్ సైడ్లో ఉన్నది మొత్తం దశావతారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అదొకసారి మీకు చూపిస్తాను వన్ బై వన్. లెఫ్ట్ సైడ్ ఇంకో ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం మనకి దుర్గమ్మవారు, మొత్తం అన్ని అవతారాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ నవగ్రహాలు, మా బాస్ బజరంగ్ బలి అందరూ ఉన్నారు. సో వన్ బై వన్ మీకు అందరినీ పరిచయం చేస్తాను. అమ్మవారి పాదాలు, అమ్మవారి త్రిశూలానికి గాజులు వేసి ఆశీస్సులు పొందండి. సో ఇక్కడ నుంచి త్రిశూలానికి గాజులు వేయాలి. నైస్. అండ్ ఇప్పుడు మన అమ్మవారి అవతారాలు అయితే చూద్దాం వన్ బై వన్.
జై బజరంగ్ బలి, జై శ్రీరామ్.
అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ శనీశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది. ఆయనకు ఆపోజిట్ లోనే మనకి నవగ్రహాల విగ్రహాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇదంతా మనకి టెంపుల్ కి ఎంట్రన్స్ అయిన తర్వాత రైట్ సైడ్ లో ఉంటుందన్నమాట. శనీశ్వర స్వామి విగ్రహాలు కానీ, అమ్మవారి విగ్రహాలు కానీ, నవగ్రహాలు కానీ, అమ్మవారి పాదాలు అని చెప్పి ఇందాక చూసాం కదా, ఇవన్నీ రైట్ సైడ్ లో ఉంటాయి అన్నమాట టెంపుల్ కి. అండ్ లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి మనకి దశావతారాలు అయితే ఉంటాయి. వన్ బై వన్ అన్ని చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒకసారి ఒక లుక్ వేసేయండి మొత్తం. ఇది ప్లేస్ అన్నమాట రైట్ సైడ్ ఉన్నది, ఓకేనా. అండ్ బుద్ధుడు కూడా ఉన్నాడు మనకి రైట్ సైడ్ లోనే. అండ్ చాలా బాగుంది ఆ ప్లేస్ కూడా, మిస్ అవ్వకండి.
సో ఫ్రెండ్స్ చూసారుగా మొత్తం ఎలా ఉందనేది. థర్డ్ టెంపుల్ కూడా నాకు బాగా నచ్చేసింది ఏంటంటే మా బాస్ హనుమాన్. ఆబ్వియస్లీ మా హనుమాన్ని చూస్తే, మా బజరంగ్ బలిని చూస్తే ఆబ్వియస్లీ నచ్చకుండా ఎవరికి ఉంటుంది చెప్పండి. అందులో మనం ఆయన ఫ్యాన్స్, భక్తులు అన్నీ ఇంకా నచ్చకుండా ఎందుకు ఉంటుంది చెప్పండి. సో మిగతా అంతా అమ్మవారి అవతారాలు అదంతా కూడా బాగుంది. అండ్ మీకు మర్చిపోయాను, మీకు దశావతారాలు కూడా చూపిస్తాను కదా, దశావతారాలు కూడా ఒకసారి చూసేయండి, అది చాలా బాగుంది అవి కూడా. నారద మునేంద్రుడు.
ఈయన మత్స్య అవతారం, ఈయన కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, బలరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం, కల్కి అవతారం.
సో ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అన్నదానం కూడా ఉంది, మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఇది మన సెకండ్ టెంపుల్లో ఉందన్నమాట. ఇందాక వచ్చాను కదా, మన డ్రెస్ చేంజ్ రూమ్స్ అవి చూపించాను, అక్కడే దానికి ఆపోజిట్లో ఉంటుంది. అదే అన్నదాన సత్రం ఉందన్నమాట. ఇక్కడ తినొచ్చు కావాలంటే, ఓకేనా. సో ఇక్కడ నుంచి ప్రజెంట్ మనం 3 టెంపుల్స్ కవర్ చేసాం కాబట్టి ఇక్కడ నుంచి మనం ప్రజెంట్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ 2:30కి సేమ్ ట్రైన్ అయితే ఉందన్నమాట. మేము అదే ఎంఎంటీఎస్ బేగంపేటలో డ్రాప్ చేస్తుంది, సికింద్రాబాద్లో కూడా డ్రాపింగ్ ఉంది, ఓకేనా. సేమ్ 25 రూపీస్, ఎక్స్ట్రా ఏం లేదు. ఇక్కడ నుంచి ప్రజెంట్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం త్రూ ఆటో. ఇక్కడ షేరింగ్ అయితే ఉంటుంది ఆటోలో ఇక్కడ కూడా. సో వచ్చేలో
అండ్ ఫ్రెండ్స్, మనకి టెంపుల్ కి బయటే ఆటోలు కూడా ఉంటాయి. సర్వీస్ ఆటోలు ఉంటాయి, సపరేట్ ఆటోలు ఉంటాయి. సర్వీస్ ఆటోలు అయితే same as it is 30 rupees per person. ఒకవేళ మీరు సపరేట్ గా వెళ్ళాలంటే 100 రూపీస్ అనమాట. ఇద్దరైనా సరే ముగ్గురైనా సరే 100 రూపీస్. రైల్వే స్టేషన్ కి అయితే తీసుకెళ్తారు డైరెక్ట్ గా Tandor రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనకి 2:30కి అయితే ట్రైన్, ఎంఎంటీఎస్ అయితే ట్రైన్ ఉందన్నమాట. ఎంఎంటీఎస్ కి అయితే వెళ్తున్నాం, ఎందుకంటే ఎంఎంటీఎస్ 2 hours 2.5 hours లో వెళ్తుంది. నార్మల్ ట్రైన్ అయితే 1-1.5 అవర్ లో దింపుతుంది అనమాట.
మనం బేగంపేట రీచ్ అయ్యేసరికి అయితే ఈవినింగ్ 6:30 అయిందనమాట. యాక్చువల్గా 5:30 దింపాల్సింది, 6:30 దింపింది. కొంచెం డిలే అయితే నడిచింది ట్రైన్. సో అలా మన Bhukailash ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. Bhukailash temple ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతే గాయస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our YouTube channel Naatho Raa. And Instagram account link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ నుంచి ఫాలో అయిపోండి, ఓకేనా? So see on the next weekend. Bye, Jai Hind.